జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై వాసవి, జై జై వాసవి, ఓం అస్మద్గురుభ్యో నమః.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై వాసవి, జై జై వాసవి.
శ్రీమతే రామానుజాయ నమః. రామాయణంలో మనం అగస్త్యముని దగ్గర నుంచి సీతారామ లక్ష్మణులు పంచవటికి బయలుదేరారు. అలా వెళ్తూ ఉంటే మధ్యలో ఒక పెద్ద గద్ద, చాలా పెద్ద శరీరంతో ఎదురుగా వచ్చింది అడ్డం. వస్తే ఈ రాక్షసులందరూ మాయా రూపంలో వస్తుంటారు కదా, అందుకని ఎవరు మీరు అని అడిగారు రామలక్ష్మణులు. అడిగితే ఆయన ఆ ఎంతో మృదు మధురంగా, రామ నేను దశరథ మహారాజు స్నేహితుణ్ణి అన్నది. వాళ్ళ తండ్రి పేరు చెప్పేసరికి వీళ్ళు ఆగారు. ఆగి ఎవరు నువ్వు, ఏంటి, ఇక్కడ ఎలా ఉన్నావు ఏంటి అని అడుగుతారు. అడిగితే అప్పుడు ఆయన చెప్తాడు వాళ్ళ వంశవృక్షం మొత్తం, రా రాక్షసులు అనుకుంటారేమో అని చెప్పని వాళ్ళ వంశవృక్షం మొత్తం చెప్పి లాస్ట్కి మా నాన్నకి నేను మా అన్నయ్య ఇద్దరు ఉన్నాము, మా అన్నయ్య పేరు సంపాతి అని చెప్పి చెప్తాడు. చెప్పిన తర్వాత ఇది ఈ అరణ్యం చాలా క్రూర మృగాలతో ఉంటది, ఈ అరణ్యం ఇక్కడ రాక్షసులు క్రూరమైన రాక్షసులు ఉంటారు, కాబట్టి ఈ అడవులో మీకు తోడుగా నేను ఉంటాను, మీరు ఎప్పుడన్నా కందమూలాల కోసం వెళ్ళినప్పుడు సీతమ్మ వారికి కాపలాగా నేను ఉంటాను అని చెప్తాడు. చెప్తే సరే అని చెప్పని రాముడు ఆయన్ని ఆలింగనం చేసుకొని ఇక మళ్ళీ బయలుదేరి వెళ్తారు. కొంత తర్వాత రెండు రెండు యోజనాల దూరం వెళ్ళిన తర్వాత అక్కడ ఇదే పంచవటి తెలుస్తుంది వాడికి. ఆ అగస్త్యముని చెప్పిన ప్రకారం ఇదే పంచవటి, ఇక్కడ అన్ని ఉన్నాయా అని చెప్పిన ప్రకారం అని చెప్పి లక్ష్మణుతో అంటాడు. లక్ష్మణ ఒక దర్పలు దగ్గరగా ఉండేటట్టు, ఆ స్నానం చేయడానికి గోదావరి నది దగ్గరగా ఉండేటట్టు ఒక మంచి ప్లేస్ చూసి పర్ణశాల నిర్మించు లక్ష్మణ అంటాడు. అది కాదన్నయ్య, నేను నీ దాసుని, నువ్వు ఇక్కడ నిర్మించు అంటే అక్కడ నిర్మిస్తా, నేను మాత్రం స్వతంత్రంగా ఏ నిర్ణయం తీసుకోను అంటాడు లక్ష్మణుడు. అప్పుడు రాముడు చూసి ఒక ప్లేస్ చెప్తాడు, ఇక్కడ ప్లేస్ సమానంగా బాగుంది, ఇక్కడ కట్టమని చెప్పని. ఇక ఎదురు కర్రలు అవన్నీ తెచ్చి పర్ణశాల ఏర్పాటు చేస్తాడు. పైన దర్ప గడ్డి రల్లు గడ్డి కప్పి పర్ణశాల ఏర్పాటు చేస్తాడు. చేసిన తర్వాత అందులో గృహప్రవేశం అయ్యారు సీతారామ లక్ష్మణులు. గృహప్రవేశం అయ్యి వాస్తు పూజ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఆ లక్ష్మణుడిని చాలా యోగ్యుడు అయ్యా, నువ్వు చక్కగా పర్ణశాల నిర్మించావు, ఏదన్నా ఎవరైనా ఏదైనా చేస్తే మనం ఏదైనా ఇస్తాం కదా, అందుకని ఆయన్ని ఆలింగనం చేసుకుంటాడు. ఇదే నీకు నేను ఇచ్చేది, నువ్వు పర్ణశాల మంచి కట్టినందుకని రాముడు లక్ష్మణుని ఆలింగనం చేసుకుంటాడు. ఆ రోజు అయిపోద్ది. తెల్లారి పొద్దున గోదావరి నదికి స్నానానికి వెళ్తున్నారు రామలక్ష్మణులు. వెళ్తుంటే లక్ష్మణుడికి గుర్తొచ్చింది, ఆ అన్నయ్య ఆ హేమంత ఋతువు వచ్చింది, ఈ ఋతువులో చలిగాలి మంచు బాగా ఉంటది, నీళ్లు ముట్టుకుంటే జిల్లు అనేటి చల్లగా ఉంటాయి, రైతులకు అందరికీ పంటలు బాగా ఫుల్గా వచ్చేస్తాయి, చేతికి ధనం బాగా ఉంటది వాళ్ళ దగ్గర, రాజులు కూడా యుద్ధానికి బయలుదేరడానికి అనువైన కాలం ఇది. కానీ భరతుడు మాత్రం వాళ్ళ అమ్మ చేసిన దుర్మార్గానికి మన మనకలాగానే ఆయన కూడా రాజ్య సుఖాలు అనుభవించకుండా నారబట్టలు కట్టుకొని ఇట్లా సన్నీళ్ళలో స్నానం చేయాలంటే చాలా సుకుమారుడు భరతుడు అని చెప్పంటే అప్పుడు కైకని నిందించాడు కదా, అమ్మని నిందించవాకు, భరతుడి గురించి మాట్లాడగానే అమ్మని నిందించవద్దయ్యా అని చెబుతాడు రాముడు. సరేనే అట్లా మాట్లాడుకుంటూ స్నానం చేసి వచ్చారు. చేసేసి పొద్దున పూట చేసిన హోమాలు అవన్నీ చేసుకుని రామలక్ష్మణులు ఇద్దరు కూర్చొని ఆ కబుర్లు ఈ కబుర్లు ఆ కథలు ఈ కథలు చెప్పుకుంటూ ఉన్నారు. అప్పుడు వచ్చిందమ్మా సుప్పనాది శూర్పణఖ.
వచ్చింది. రావడం రావడం రాముడు చూసింది. చక్కగా రాముడు ఆజానుబాహుడు, ఆ పత్రాలు పద్మపత్రాలని నేత్రాలు, పెద్ద పెద్ద కళ్ళు, బారు చేతులు, ఆ మరి బలిష్టమైన శరీరంతో మన రాముడిని లక్ష్మణుడు చూసింది. చూసి దానికన్నా మోహం కలిగిందంట అమ్మ రాముడి మీద, ప్రేమించిందంట. ప్రేమించి ఆహా నువ్వు అదేంటి దగ్గరికి వచ్చి ఆ ఎవరు మీరు ఇక్కడ ఉన్నారు ఏంటి అని అడుగుద్ది. అయితే మేము దశరథ మహారాజు పుత్రులము, నా పేరు రాముడు, మా మా తమ్ముడు లక్ష్మణుడు, ఆమె నా భార్య సీత, మా అమ్మ నాన్నగారి ఆజ్ఞ ప్రకారం మేము వనవాసానికి వచ్చి ఇక్కడ ఉన్నాము అని చెప్తారు. చేతే ఇక్కడ చాలా రాక్షసులు ఉంటారు, పెద్ద భయ భయంకర రాక్షసులు ఉంటారు. నేను ఆ నన్ను చూసిందంటే అందరికీ హడలు, ఈ అరణ్యంలో మొత్తం ఏ ఎలాంటి అడ్డు లేకుండా తిరిగేదాన్ని నేను ఒక్కదాన్నే, నా పేరు చెబితేనే పెట్టలు నీళ్లు కూడా తాగలేవు, అలాంటి దాన్ని నేను నేను అంటే నువ్వు ఎవరమ్మా నువ్వు అంటే రావణాసురుడు అని తెలుసు కదా మీకు, లంకను పాలిస్తాడు, చాలా బలవంతుడు, ఆయన మా అన్నయ్యే, ఆ నిద్రపోతాడు కుంభకర్ణుడు, ఆ మంచి ఆ తేజవంతుడు, ఆ విభీషణుడు, కరుడు కరుడు ఆ విభీషణుడు, వీళ్ళు మొత్తం మా అన్నదమ్ములే చెప్పింది. చెప్పిన తర్వాత చెప్పి అంటది రాముడితోటి, ఆమె ఏం బాగుంది అసలు బాగలేదు, నీకు ఈడు చూడు నేను బాగుంటా చక్కగా, నన్ను చేసుకో నా అని చెప్పని అంటది. నీకు నాకు ఈడు చూడు బాగుంటుంది నన్ను చేసుకో అంటది. అంటే రాముడు అంటాడు కొద్దిగా హాస్యంగా ఆడిద్దాం అనుకుంటారు వీళ్ళని. ఆడిద్దాం అనుకొని ఆ రాముడు అంటాడు, నే నన్ను చేసుకుంటే నాకు భార్య ఉన్నది కాబట్టి నువ్వు నీకు సవత ఉంటది, నువ్వు చాలా అందగత్తివి, ఎంత అందమైన వాళ్ళకి సమితి ఉండకూడదు, అందుకని మా తమ్ముడు లక్ష్మణుడు నాకన్నా యవ్వనంలో ఉన్నాడు, ఆయన చేసుకో, ఆయన చేసుకుంటే నీకు సవతి పోరు లేకుండా ఉంటది అని చెప్తాడు. సరే నిజమే అనుకోని ఇది. ఆ లక్ష్మణుడి దగ్గరికి వెళ్తుంది. లక్ష్మణుడి దగ్గరికి లక్ష్మణుడిని అడుగుద్ది, లక్ష్మణ నన్ను చేసుకో, మన ఇద్దరు హాయిగా ఈ అడవంతా విహరిద్దాము, నాకు అన్ని తెలుసు ఇక్కడ, నాకు అడ్డు ఒదుకు లేదు, మన ఇద్దరు చక్కగా విహరిద్దాము, మన పెళ్లి చేసుకోమంటది. అంటే ఆయన అంటాడు, నేను దాసుడిని, నీలాంటి అందగత్తె దాసుడిని చేసుకోకూడదు, రాజుని చేసుకోవాలి, రాజుని చేసుకుంటే నువ్వు రాణి అవుతావు, సవతున్నా పర్వాలేదు, నన్ను చేసుకుంటే నువ్వు దాసురాలు అవుతావు, దా దాసం చేయాలి, అందుకని మా అన్నయ్య చేసుకో అని చెప్పి అంటాడు లక్ష్మణుడు. అనేసరికి రాముడి దగ్గరికి వచ్చింది. రాముడి దగ్గరికి వచ్చి మళ్ళీ అంటది, ఇక అదేం బాగుండి వచ్చింది అసలు బాగలా, నేనైతే నీకు చక్కగా సరిపడా ఉంటాను, మనకిద్దరు ఈడు చూడు బ్రహ్మాండంగా ఉంటది, దాన్ని నేను మింగి పారేస్తా, మన ఇద్దరు పెళ్లి చేసుకుందాం అని చెప్పి సీతమ్మ దగ్గరికి వెళ్ళిపోతుంది పట్టుకోవడానికి. వెళ్ళిపోతుంటే రాముడు అప్పుడు గద్దించి, లక్ష్మణ ఇలాంటి వాళ్ళతో మన పరిహాసాలు ఆడకూడదు, దాని సంగతి చూడు, అసలే అందవికారం ఉంటది, ఇంకా అంగవైకల్యం చేసేసేయి, ఆడదాన్ని చంపకూడదు కదా అని చెప్పి అంటాడు. అంటే లక్ష్మణుడు ఎప్పుడే కత్తి తీసుకొని దాని ముక్కు చెవులు కోసేస్తాడు. కోసేస్తే లబో దిబో అనుకుంటూ ఉరికింది. ఆ ఉరుకుంటూ వెళ్ళిపోయి ఆ కరుడు ఇంకా వాళ్ళ ఆయన దగ్గరికి వెళ్తుంది. ఆ వెళ్ళి ఆ వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళి ఇక లబో దిబో ఏడ్చుకుంటూ మొత్తుకుంటూ అక్కడ రామలక్ష్మణులు ఉన్నారు, అక్కడ నన్ను ఇట్లా చేశారు, నేను వాళ్ళ వేడి వేడి నెత్తురు తాగాలి నేను, అది ఇదని చెప్పి నాకు మొత్తుకుంటా ఉంటది. మొత్తుకుంటా కింద కూడా పొర్లుతా ఉంటది. ఆయనేమో రాజ్యసభలో ఉన్నాడు కరుడు. అప్పుడు ఆమెని లేపి, ఏంటమ్మా ఏమైంది నీకు, ఎవరేం చేశారు, నేను ఇట్లా చేసిన వాళ్ళు బతుకుతారా, నా నా బలం ఎంతో తెలవదు వాళ్ళకి, వాళ్ళకి వినాశకాలం బూడి వాళ్ళు నిన్ను ఇట్లా చేశారు, ఎవరు వాళ్ళు ఏంటి మొత్తం వివరం చెప్పు, ఏడవకుండా ముందు చెప్పు చెప్పు అంటాడు. చెప్పు అంటే అప్పుడు చెప్పుద్ది, అయోధ్య వాసులట రామలక్ష్మణులు చూడటానికి ధనుర్బాణాలు పట్టుకుని బ్రహ్మాండంగా ఉన్నారు, ముని వేషాల్లో ఉన్నారు, ఆ వనవాసానికి వచ్చారట, ఆ నేను ఇట్లా ఇట్లా చేశారు, వాళ్ళ వేడి వేడి నెత్తురు నేను తాగాలి, వాళ్ళ హతమార్చాలి అని చెప్పండి. సరే అని చెప్పని పెద్ద యోధాను యోధులైనటువంటి పద్నాలుగు మంది రాక్షసుల్ని పంపిస్తాడు వాళ్ళని హతమార్చమని. ఈ వాళ్ళకి దారి తెలుసు కదా, వాళ్ళు ఎక్కడ చూపించమంటే ఈ శూర్పణఖ కూడా వాళ్ళతో పాటు వెళ్తుంది. వెళ్ళి అక్కడ చూపిస్తుంది, ఆ పంచవటిలో అక్కడ చూపించి పక్కన నుంచుంటది. అప్పుడు రాముడు లక్ష్మణుడు వచ్చారు. వీళ్ళ మీద పద్నాలుగు మంది మీద ఒకేసారి బాణాలు వేసేసారు, వీళ్ళని హతమార్చేశారు ఒక్క నిమిషంలో. హతమార్చేసారు. మళ్ళీ లవో లివో ఏడుచుకుంటూ పోయింది శూర్పణఖ. పోయి మళ్ళా పొరుగులు ఏడుస్తూ ఉంటది పోయి వాళ్ళ దగ్గరికి. ఆ ఏడుస్తూ ఉంటే ఆయన అంటాడు, ఏమైంది, నేను యో యోధాను యోధులు పంపించాను, వాళ్ళు చంపేస్తారు, నీకు ఇంకా ఎందుకు ఏడుస్తున్నావు, ఇంకేమైంది నీకు, ఆ ఏడు ఏంటి, ఏడు పాప ముందు ఏం జరిగిందో చెప్పు చెప్పు అని అంటే అప్పుడు చెప్పుద్ది, ఏం పంపించావు, అంత యోధులైన వాళ్ళని ఒక్క నిమిషంలో చంపి పారేశారు వాళ్ళు, ఆ మరి వాళ్ళని హతమార్చాల్సిందే, వాళ్ళ వేడి వేడి నెత్తురు నేను తాగాల్సిందే అని చెప్పండి. సరే అని చెప్పని ఖరుడు దూషణుడు ఇద్దరు కలిసి పద్నాలుగు వేల మంది రాక్షసులు తీసుకొని యుద్ధానికి బయలుదేరారు రాముడి దగ్గరికి. యుద్ధానికి బయలుదేరి వస్తూ ఉంటే దారిలో వాళ్ళకి అపశకునాలు కనపడతాయి. అపశకునాలు కనపడితే అనుకుంటారు వాళ్ళు, ఆ ఈ నరుడు మళ్ళీ ఏం చేస్తాడు, అవన్నీ ఇంతే ఉంటాయిలే అని చెప్పి అనుకుంటారు, వాటిని పట్టించుకోరు. ఇక్కడ రామలక్ష్మణులు ఇక్కడ ఉన్నారు కదా, ఇక్కడ ఉన్నప్పుడు వీళ్ళ అరుపులు కేకలు పెద్ద పెద్దగా గర్జనలు చేసుకుంటూ వస్తున్నారు వాళ్ళు రాక్షసులు. ఆ అరుపులని వినపడుతుంది వాళ్ళకి. వినపడి రాముడు అంటాడు లక్ష్మణుతోటి, నువ్వు సీతను తీసుకుని వెళ్ళి అక్కడ గుహలో ఉండు, నేను చంపుతాను వాళ్ళందరినీ, నువ్వు బలవంతుడే, నువ్వు చంపుతానంటావు, కానీ అట్లా కాదు, నేను అక్కడనే వాళ్ళందరినీ హతమార్చాలని చెప్పి అనుకుంటున్నాను కాబట్టి నువ్వు సీతను తీసుకెళ్ళి పక్కన ఆ గుహలో ఉండు అని చెబుతాడు. ఇది నా ఆజ్ఞ, నా పాదాల మీద సాక్షిగా చెబుతున్నాను, నువ్వు వెళ్ళు, నా మాట వినాలి అని చెప్పంటాడు. ఇక ఆ మాట అనేసరికి లక్ష్మణుడు కాదనలేక సీతమ్మ వారిని తీసుకుని పక్కకి వెళ్ళిపోయాడు. అప్పుడు రాముడు కవచాలు అవన్నీ తొడుక్కొని రెడీగా నుంచుని ఉంటాడు. ఇక వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళందరూ వచ్చిన తర్వాత ఎవరు మీరు, ఎందుకు మీరు ఇట్లా రాక్షసులు లాగా ఉండి ఇట్లా చంపుతున్నారు, ఆ మునులని బ్రాహ్మణులు అందరూ చంపుతున్నారు మీరు, వాళ్ళు మిమ్మల్ని ఏం చేశారు, మిమ్మల్ని చంపుతున్నారు, మిమ్మల్ని హతమార్చడానికి నేను ఇక్కడికి వచ్చాను అడవికి, ఆ మీరు మర్యాదగా వెళ్తారా వెళ్ళరా అంటే మేము కరుడు యొక్క సేన అని చెప్పి కత్తులు ఇట్లా తిప్పుతారు. తిప్పి అందరూ కలిసి ఒకేసారి కత్తులు వేస్తారు. ఇదంతా జరుగుతా ఉంటే దేవతలందరూ కూడా అమ్మో పద్నాలుగు వేల మంది హోదాను మొదలైన రాక్షసులు, వీళ్ళతోటి రాముడు ఎలా యుద్ధం చేస్తారో చూడాలని చెప్పని దేవతలు, కిన్నెరులు, కింపురుషులు అందరూ కూడా విమానాల మీద ఆకాశ మార్గంలో వచ్చి నిలబడి ఉన్నారు చూడటానికి, ఆ యుద్ధాన్ని చూడటానికి వచ్చి రాముడికి జయం కలగాలి, ఈ రాక్షసుల వాళ్ళు ఏం కలగకూడదు, ఏం జరగకూడదు అని చెప్పి వాళ్ళు దీవిస్తారు. తర్వాత మునులు, రాజర్షులు, బ్రహ్మర్షులు వీళ్ళందరూ కూడా వచ్చి ఆ అదృశ్య రూపంలో చూస్తూ ఉంటారు ఏం జరుగుతుందని. అప్పుడు ఇక్కడ యుద్ధం జరుగుతూ ఉంటది. ఇక వాళ్ళందరినీ కూడా ఒక్క నిమిషంలో బాణాలు అసలు ఎట్లా చేస్తాడంటే రాముడు నోట్లోంచి చేతుల్లోంచి అన్నింటిలోంచి వస్తున్నాయి అన్నట్టుగా నోట్లోంచి కూడా వదిలేస్తున్నాడు అనగా బాణాలు రౌండ్ చక్రాకారంలో వేసేస్తా ఉంటాడు. ఇక వాళ్ళ కత్తులన్నీ ఇరిగిపోయి, రథాలన్నీ ఇరిగిపోయి, గుర్రాలన్నీ ఇరిగిపోయి పడిపోయి మొత్తం రక్తంతో ఆ పంచవటి మొత్తం కూడా పద్నాలుగు వందల రాక్షసులు కూడా చచ్చిపోయారు. చివరికి కర్రులు దూషణలు వస్తారు, వాళ్ళని కూడా హతమార్చేస్తాడు. వాళ్ళు కూడా హతమార్చేసిన తర్వాత అప్పుడు దేవతలందరూ దేవదుందులు మోగించి ఆ పూల వర్షం కురిపించారు. తర్వాత ఈ మునులందరూ కూడా దగ్గరికి వచ్చి, రామా నేను పంచవటికి పంపించిన కారణం ఇదే, మేమందరం కూడా మాట్లాడుకొని ప్లాన్ ప్రకారం నేను పంచవటికి పంపించాము, వీళ్ళు హతమార్చాలి కాబట్టి నువ్వు చాలా మంచి పని చేసావు, నీకు శుభం కలుగుద్ది అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక సీత లక్ష్మణుడు గుహలో ఉన్నారు కదా, వాళ్ళు కూడా వచ్చారు. వచ్చిన సీతాదేవి ఎంత మెచ్చుకుంటుంది రాముని, ఎంత ఒక్క నిమిషంలో ఎంతమంది రాక్షసులు చంపావు, ఎంత గొప్పవాడివి, ఎంత వీరుడివి అని చెప్పని సీతమ్మ మెచ్చుకుంటా ఉంటది. జై శ్రీమన్నారాయణ.